Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరి కోసం అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎర్లీగా, అంటే ఎలాంటి పిండిలు నానబెట్టకుండా, పప్పులు నానబెట్టకుండా, రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఇన్స్టెంట్గా ఇలా అయితే టిఫిన్ ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ అనమాట. ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. చిన్నపిల్లలు అండ్ పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు తినచ్చు. అలాగే ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసి తినాలన్నంత బాగుంటాయి అన్నమాట. ఇంట్లో వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, మిమ్మల్ని మెచ్చుకుంటారనమాట. ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా 10 నిమిషాలలో అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా చేస్తాను ఏందనేది చూడండి. దానికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి ప్లీజ్. నచ్చితే అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్ట్ అవుతుంది అనమాట. చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇవి వచ్చేసి కొబ్బరి రొట్టెలు ఎలా చేశాను ఏందనేది చూడండి. ఓకేనా? లేట్ చేయకుండా ప్రాసెస్కి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇంకా ఇక్కడైతే నేనైతే 4 గ్లాసుల బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నాను. జల్లించుకోవాలన్నమాట బియ్యం పిండిని అనేది. ఎక్కడ నలకలు కానీ లేదా మనకి రవ్వ అనేది ఉంటుంది కాబట్టి మొత్తం జల్లించుకున్నాను. చూడండి, మనం పట్టుకోగా వచ్చిన రవ్వని పడేసుకోవాలి. ఇక్కడైతే ఒక కొబ్బరి చెక్కనైతే తీసుకొని అది మొత్తం తీసేసిన అనమాట. తీసేసుకొని తురుముకునేది ఉంటుంది కదా కొబ్బరి, దాంతో అయితే తురుముకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్నా కానీ ఓకే, కాకపోతే మనకి రొట్టెలు చేసినప్పుడు అక్కడక్కడ తగలాలి పంటికంటే ఇలాంటి తురుముకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా జల్లించుకున్న పిండి ఉంది కదా, దాంట్లోకి అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోకి ఏం వేయాల్సిన అవసరం లేదు, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. అలాగే కొబ్బరితో కాబట్టి చాలా హెల్తీ అనమాట. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే ఇలా కలుపుకోండి. మరి వాటర్ ఎక్కువ యాడ్ అయితే మనకు బియ్యం పిండి కాబట్టి మెత్తగా అయిపోతుంది అనమాట, చేయడానికి రాదు. ఓకేనా? కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ నేను చూపించిన విధంగా కలుపుకోండి. చపాతీ పిండిలాగా వస్తే సరిపోతుంది అనమాట. ఇంకా మొత్తం అయితే ఈ విధంగా కలిపేసుకొని వెంటనే చేసుకోవచ్చు. దీన్ని నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా మనం రొట్టెలకైతే పెద్ద పెద్దగా ముద్దలు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి చపాతీ దానికంటే కొంచెం పెద్ద సైజులోనే తీసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా మన దగ్గర ఆయిల్ కానీ కవర్ కానీ ఉన్నదనుకో తీసుకొని దానికి ఆయిల్ పెట్టేసుకొని ఈ విధంగా అప్పలాగా చేసుకోవాలన్నమాట. జొన్న రొట్టెలు ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగా ఇక్కడ రొట్టెలు అనేది చేసుకోవాలి. మీకు చపాతీ కర్రతో చేస్తే సరిగా రాదు, ఇలా కవర్ మీద చేసినామంటే బాగా వస్తాయి అన్నమాట. చపాతీ కర్ర మీద పిండేసి చేసినా సరిగా రావు, ఇరిగిపోతుంది. బియ్యపు రొట్టెలు కాబట్టి ఇలా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ బియ్యపిండి కాబట్టి చేసేటప్పుడు పగులుతూ ఉంటాయి అన్నమాట సైడ్లకి. ఇంకో చేతితో మనము అడ్జస్ట్ చేసుకుంటూ చేసినామనుకో రౌండ్గా వస్తాయి. అండ్ అక్కడక్కడ మనకి నల్లగా కనిపించేది కొబ్బరి తురుమే అనమాట. చాలా బాగుంటుంది అక్కడక్కడ పంటకి తగులుతుంటే. అండ్ కొబ్బరిలో చాలా పోషక విలువలు అనేటివి ఉన్నాయి. మనకి ఆల్రెడీ ఏమేమి ఉన్నది అనేది వీడియో కూడా పెట్టాను చూడండి. ఓకేనా? లడ్డు వీడియోలో. ఇంకా స్టవ్ ఆన్ చేసి పెట్టేసి వేడైన తర్వాత అయితే ఇంకా ఈ విధంగా వేసుకోండి. చేతితో అయితే ఒక్కొక్కసారి రావు, విరిగిపోతాయి. కాబట్టి డైరెక్ట్గా మనము కవర్ తోటే పెనం మీద వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, మంటను మాత్రము హై ఫ్లేమ్లో పెట్టుకొని అదే రొట్టె అనేది మనకి కావాలన్నమాట. ఓకేనా? రొట్టెని మంటని హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇంకా పైనుంచి మళ్ళీ ఆయిల్ పెట్టేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా కాలుతాయి అనమాట. బియ్యపు రొట్టెలు అనేది తొందరగా కాలవు కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి మంటను అనేది. ఓకేనా? ఇంకా ఇక్కడైతే మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. మనకు బియ్యం పిండి చేసేటప్పుడు రౌండ్గా అయితే రాదు, ఎందుకంటే అది బియ్యం పిండి కాబట్టి విచ్చుకుపోతుంది అనమాట చేసేటప్పుడు. అందుకని చెప్పేసి ఇంకో చేయితోటి మనము ఇలా రౌండ్గా చేసుకున్నామంటే వచ్చేసేది పర్ఫెక్ట్గా. అండ్ మనము పెనం మీద వేసేటప్పుడు కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు, పెద్ద కష్టమేం లేదు. చూడండి నేనైతే ఏ విధంగా వేస్తున్నానో. ఇక్కడ మనకి ఆ కవర్ అనేది అంటుకోకుండా చేతిలో పట్టుకొని వేసుకోండి. ఒకవేళ ఇక్కడ ఇరిగిపోయినా కానీ ఈ విధంగా వెంటనే చేసుకున్నాం అనుకో అతుకుతుంది అనమాట. ఇంకా మళ్ళీ పైనుంచి ఆయిల్ పెట్టేసేసుకొని సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఇక్కడైతే నేను రెండు అయితే చేసి చూపించాను మీకు. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి, ప్రతి ఒక్కరైతే చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. అండ్ చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్, ప్రతి ఒక్కరు పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరైనా తినేయచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇదన్నమాట, ఈ విధంగా చేసేసుకోండి. ఇందులోకి మనకి కర్రీ వచ్చేసి ఆలుగడ్డ కానీ లేదా ఎగ్ అంత కాదు, ఆలుగడ్డ పర్ఫెక్ట్ కర్రీ, లేదా చట్నీస్ ఉన్నా కానీ చట్నీస్ తినచ్చు. ఇంకా మొత్తం అయితే ఈ విధంగా చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో. అండ్ మనకి ఉత్త బియ్యం రొట్టెలు అయితే గట్టిగా అవుతాయి, కాకపోతే ఇందులో మనము ఆయిల్ వేసి చేసాము అండ్ ఇంకోటి కొబ్బరి వేసి చేసాము కాబట్టి చాలా అంటే చాలా బాగున్నాయి. మరీ గట్టిగా రాలేదు, మరీ మెత్తగా కూడా ఉండవు అనమాట, మీడియంలో ఉంటాయి. చూడండి చాలా బాగుంటాయి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా వచ్చింది ఏందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి చూడండి ప్రతి ఒక్కటైతే చాలా బాగా వచ్చాయి, విరిగిపోకుండా చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఇంకా దీంట్లోకైతే నేను కర్రీ అయితే అప్పటికప్పుడు ఏం ప్రిపేర్ చేయలేదు, ఉసిరికాయ పచ్చడి అయితే వేసేసుకొని తిన్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులోకి ఉసిరికాయ పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి కానీ వేసుకొని తింటే బాగుంటుంది, లేదా ఉత్తగా తిన్నా కూడా పర్లేదు. ఎట్లుంది?
సూపర్. సూపర్.
సూపర్ ఉందా? తిను. ఏం చెప్తావు ఫ్రెండ్స్కి, ఏం చెప్తావు చెప్పు?
నాకు కొట్టండి, సూపర్ ఉంది ఫ్రెండ్స్. లైక్ కొట్టండి.
ఆ?
లైక్.
ఆ?
లైక్ కొట్టండి.
లైకులు కొట్టాలనా? ఒక లైక్ అంటే చేయండి మా పండు కోసం. టేస్ట్ అయితే సూపర్గా ఉందంట. ఎట్లుంది పండు? బాగుందా? రొట్టెలు ఎట్లున్నాయి నాన్న?
సూపర్ ఉంది.
ఆ?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? బాగుందా? తిన్నమ్మా, తిను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే. మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలని కామెంట్ చేయండి. ఓకేనా friends? Thank you for watching. Bye friends. మరొక వీడియోతో మళ్ళీ కలిసి.